ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన చాలా విడ్డూరంగా ఉంది. ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి వ్యక్తి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనకపోగా ప్రభుత్వంపై నిందలు మోపే ఒక ప్రయత్నం చేస్తున్నాడు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీని నేను బహిష్కరిస్తున్నాను అని ఏదైతే ప్రకటన చేశాడో దాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. తులం బంగారం ఇస్తలేరు కాబట్టి బహిష్కరిస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డిని నేను నేరుగా ఒకటి క్వశ్చన్ చేస్తున్నాను. మీరు నిజంగానే తులం బంగారం కోసమే బహిష్కరించినట్టయితే మరి గత సంవత్సరం కాలంగా మీరు ఎందుకు ఇచ్చిండ్రు? రెండవది, మీరు ఇవాళ బంద్ చేయడానికి ప్రధాన కారణం తులం బంగారం కాదు, గ్రామాలలో మహిళలు మిమ్మలను క్వశ్చన్ చేస్తున్నారు. రెండు సంవత్సరాల క్రితం మీరు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇప్పిస్తామని చెప్పినటువంటి మీరు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గాని మాకు చెక్కులు రాలేవని మిమ్మల్ని నిలదీయడం ద్వారానే ఈ ఈ సమస్యను తప్పించుకోవడానికి ప్రశాంత్ రెడ్డి పక్కకు తప్పుకున్నాడని ఈ సందర్భంగా నేను జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి యొక్క ఆలోచన ప్రభుత్వాన్ని విమర్శించే విధంగా ఉండడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మేమిచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాం. త్వరలోనే వీటన్నిటికి కూడా పరిష్కారం దొరుకుతుంది. కేవలం మీరు రెండు సంవత్సరాలుగా ఏవైతే పెండింగ్లో పెట్టినటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులకు సంబంధించినటువంటి మహిళలు నాకు తెలిసి ఒక్కొక్కరు ఇద్దరు పిల్లలు తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి చెక్కులు తీసుకోవడానికి. అంటే మీ నిర్లక్ష్యం వల్ల వాళ్ళు మీరు ఇచ్చే లక్ష రూపాయల చెక్కు అప్పుడు ఇచ్చుంటే వాళ్ళకు లక్షకు లక్ష యాభై వేల రూపాయలకు సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ తగ్గుతుండే. కానీ మీరు వాళ్ళకు నష్టం చేసి ఇవాళ నేరుగా మళ్ళా కాంగ్రెస్ పార్టీని విమర్శించే ఒక కార్యక్రమం చేస్తున్న తీరును చాలా విడ్డూరంగా ఉంది. మొగుణ్ణి గట్టి మోదు ఎవరు చెప్పుకున్నట్టు ఒక సామెత ఉన్నది. నేను ఖచ్చితంగా చెప్తున్నా ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ప్రజల్లో తిరగాలని సిద్ధంగా ఉంటే రండి. మా ఏవైతే మేము చేస్తామో దాన్ని ఎక్స్పోజ్ చేస్తానికి అవకాశం ఉండగా మీరు ఎందుకు రానంటారో మీరు మాకు ప్రజలందరూ గుర్తించాలా. కేవలం వాళ్ళ తప్పిదాలు బహిర్గతమవుతున్నాయి. ప్రజలు మొన్న మొన్న వేల్పూర్లో, ముప్కాల్లో ఎక్కడికక్కడ నిలదీశారు కాబట్టి ప్రశాంత్ రెడ్డి పక్కకు తప్పుకున్నాడు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మీకు ప్రజల సంక్షేమం గురించి సమయం లేకపోవడం ద్వారానే ఈ రోజు గత మూడు నెలల క్రితము తయారైనటువంటి చెక్కుల్ని పంచడానికి కూడా మీకు సమయం సరిపోలేదు. ఎట్లాగో అది ఈ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మీరు ముందుకొస్తే మళ్ళీ ప్రజలు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారనే ఒకే ఒక్క ఉద్దేశంతో పక్క తప్పుకుంటున్నారు. ఈ రోజే మేము ఎంఆర్ఓలందరికీ ప్రొద్దున్నే మేము సీరియస్గా చెప్పడం జరిగింది. ప్రశాంత్ రెడ్డి గారు వచ్చినా రాకున్నా చెక్కులు పంపిణీ చేయమని చెప్పినాము. ఎందుకంటే వాటి డేట్ అయిపోతే మళ్ళీ తిరిగి డేట్ చేంజ్ చేయాలంటే ఎంత ఇబ్బంది ఉంటుందో. వీళ్ళు గత రెండు సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు చేసి ఎవరైతే లబ్ధిదారులు వారికి సమ రెండు సంవత్సరాలు అంటే ఇప్పుడు ఈ సంవత్సరం పట్టుకుంటే మూడు సంవత్సరాల నష్టాన్ని తీసుకొచ్చినటువంటి ప్రశాంత్ రెడ్డి ముందుగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ చెక్కులకు సంబంధించిన లబ్ధిదారులకు క్షమాపణ చెప్పాలా. ఖచ్చితంగా మీరు పంచడానికి వచ్చినా రాకున్నా ఈ ప్రభుత్వం ఏ మాటలైతే ఇచ్చిందో, ఏ హామీలు అయితే ఇచ్చిందో వాటిని నెరవేరుస్తూ ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జిల్లా ప్రజలకు విజ్ఞప్తి, టీఆర్ఎస్ బీజేపీ పార్టీలు చేసే కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. వారు వదిలిపెట్టినటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి అన్నింటినీ కూడా మేము పూర్తి చేస్తూ ఒక్కొక్కటి ప్రజలకు చేరవేస్తూ ముందుకెళ్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఈ ప్రజాపాలన కొనసాగుతుందనే విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.